హలో అందరికీ, welcome back to our channel Pakka villagecomedy and muchatlu. మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు అండి. మన పార్ట్ 12 వీడియోకి మంచి కామెంట్స్ వచ్చినాయి, మంచి లైక్స్ వచ్చినాయి. మీరు ఇంతగానో మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మేము అస్సలు అనుకోలేదు. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి. మేమైతే మస్తు ఖుషిగా ఉన్నామండి మీ కామెంట్స్కి, మీ లైక్స్కి, మీరు మా మీద చూపించే ప్రేమకి.
చాలా సంతోషం అండి. ఆ స్టోరీని మంచిగా ముందుకు తీసుకుపోయిర్రు మీరు. మీ అందరికీ పెద్ద thanks అండి. అలాగే మేము ఇప్పుడు కొత్త స్టోరీ కూడా స్టార్ట్ చేయబోతున్నాము త్వరలో. దాన్ని కూడా మంచిగా ముందుకు తీసుకుపోతారని మేమందరం కోరుకుంటున్నాము.
అవునులా, మీరు చేయబట్టే మన వీడియోస్ మంచిగా ముందుకు పోతాన్నాయి, మంచిగా సబ్స్క్రైబర్స్ పెరుగుతుర్రు. మాకైతే చాలా సంతోషం ఉన్నది. ఇక మీ ముందుకు మంచి కొత్త స్టోరీ తీసుకురావాలనుకుంటున్నాము, లవ్ స్టోరీ. చిన్నప్పటి నుండి ఎట్లా ప్రేమ కథ స్టార్ట్ అయింది, తర్వాత ఏమైంది ఏమైంది అనేది పార్ట్ 1, పార్ట్ 2 సిరీస్ లాగా చేస్తామని అనుకుంటున్నాము. ఈ కథ ఎట్లా ముందుకు నడిపించిర్రో మీరు సపోర్ట్ చేసి ఆ స్టోరీ కూడా అంతే మంచిగా మీరు ముందుకు నడిపిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ వీడియోలో కూడా మంచి కామెడీ ఉంటది, ఎమోషనల్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి. తప్పకుండా మీరు ఆ స్టోరీని కూడా మంచిగా ముందుకు తీసుకెళ్ళాలి. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న లాకుం రాజేష్కి మా తరపు నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday to you, Rajesh. Happy birthday to you, Rajesh గారు. ఆ దేవుని ఆశీస్సులు మీపై ఎల్లకాలం ఉండి మీరు సంతోషంగా ఉండాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ఇషశ్రీకి హ్యాపీ బర్త్డే. పుట్టినరోజు శుభాకాంక్షలు ఇషశ్రీ.
Happy birthday to you.
So ఈ రోజు వీడియో ఏంటి అంటే, మిమ్మల్ని నవ్వించడానికి ఒక కామెడీ వీడియో తీయాలనుకుంటున్నాము. ఏంటి అంటే, ఊర్లో మంత్రాలు చేస్తారు కదా, వాళ్ళ గురించి జనాలు ఎట్లా మాట్లాడుకుంటారు, వాడిని ఎట్లా తిడతారు, వాడు ఎదురైనప్పుడు పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎట్లా భయపడతారు అనేది కొంచెం కామెడీగా తీయాలనుకుంటున్నాము. మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
మల్లక్క, ఓ మల్లక్క, ఇంట్లోనే ఉన్నావా? ఏం చేస్తున్నావు? ఇటు రారాదు.
ఏమైందే నర్సవ్వ?
ఏం లేదు గాని మల్లక్క, నీకో ముచ్చటెరకైందా?
ఏం ముచ్చట్నే పోరి?
మన ఊర్లో బాగా మంది మంత్రాలు నేర్తారట, నీకు గిట్లా తెలుసా మల్లక్క?
అవునటనే, నిజమేనట. నేను కూడా మస్తు మంది అనంగా ఇన్నా.
అవును మల్లక్క, ఇక ఉంటారు కదా ముండలు ముండగొడుకులు, ఆ మంత్రాలు పాడుగాను, ఆ మంత్రాలు నేర్చి మందిల్లులు నాశనం చేస్తారు. అయ్యో, ఆ దేవుడు చూడడా? మళ్ళా వాళ్ళది వాళ్ళకే తిరిగి కొడుతుంది గాని.
గదేనే, ఆ చేసేటోడు ఎవడో గాని వాడు గిట్ల దొరికితే నీ అక్క బట్టలు ఇప్పించి ఊరంతా తిరిగిపించుకుంటా పొట్టు పొట్టు దన్నాలే.
వాడు దొరుకుతాడా మల్లక్క? మనం వాడిని ముట్టుకుంటే ఉంటామా? నర్సక్క, నువ్వు గీడున్నావా? నీ గురించి మీ ఇంటికి వత్తన్నా కాదు. ఏం పని పోరి, నేను ఇప్పుడే ఇటుకెళ్ళి వచ్చినా.
ఏ అట్టిగానే నీకు ముచ్చట చెప్పుదామని వచ్చినా.
ఏం ముచ్చట్నే? ఏం ముచ్చట పట్టుకొచ్చినావు మళ్ళా ఊరంతా తిరిగి?
అరే, గా పుష్ప కొడుకు అనేక మటు దొడ్డికి పెట్టుడట నర్సక్క. ఆ దొడ్డికిలా రక్తం పడుడట కాదు.
ఏందే పోరి, నువ్వు అనేది నిజమేనా? అయ్యో, మరి హాస్పిటల్ తీసుకుపోయిరా లేదా?
ఓ నర్సక్క, ఇప్పుడే కాదట, 2 రోజులు అవుతుందట. హాస్పిటల్ తీసుకుపోయారట. అన్ని టెస్టులు చేస్తే ఏది లేదని వచ్చిందట. ఓ దేవుని దగ్గర పోతే మంత్రాలు చేసిర్రట అని చెప్పిర్రట కాదు నర్సక్క. అవునానే పోరి, మన ఊర్లా బాగా తలగబడ్డరు మంత్రాలు చేసేటోళ్ళు.
అవునే లచ్చి, మరి ఎక్కడోళ్ళని చెప్పిర్రట్నే?
అయ్యో నర్సక్క, ఈ ఊరోళ్ళే, నీకు దగ్గరోళ్ళే అని చెప్పిరట.
ఇక దానికి దగ్గర ఎవడు పాడైండే? గా మంత్రాల మల్లిగాడు లేడా, వాడే కావచ్చు.
అవును, పుష్ప కూడా అదే అంటాంది, ఆ బాడకవే కావచ్చు అని. మొన్న ఆదివారం నాడట పిల్లగాడు పొప్పడి పండు తింటాండట చెట్టు కింద కూర్చొని. ఎక్కడిది పిల్లగా, ఒక కాయ తేపో అన్నాడట వీడు. తేపో అనంటే అబ్బో ఏడున్నాయి, అయిపోయినాయి, ఒకటే కాయ ఉంటే తింటాన్నా అని ఆ పిల్లగాడు అన్నాడట. ఇక కథం అదే రాత్రి నుండి పోరానికి షురువైందట కాదు.
ఓర్ని అవ్వా, ఇది చిత్రమే ఉన్నదే. ఆడు లంగ బాడక వాడు ఎక్కడ నేర్చిండో ఏమో. ఇంకా మస్తు మంది తయారయ్యారట మన ఊర్లో ఏర్పడకుండా. అవ్వో, నా పోరడు గట్లనే తాగి మునుగుతాండు. వానికి ఏ మందు తగిలిందో, ఏ మాకు తగిలిందో, ఆ ఏడి పోయినా మందు పెట్టిర్రు అని నత్తాంది. నేను ఏం చెయ్యాలి, ఏడబోవాలే?
ఓ నర్సి, నమ్మకే, మందు పాడుగాను, మందు మంచిది కాదే. ఆ మందు కడుపు గడిగించు, లేకపోతే పోరడు చేతికి దొరకడు. నాకు ఆ మల్లిగాని చూత్తనే ఉచ్చబడుతుంది నర్సక్క. ఆ వాడు ఎప్పుడు ఎట్లా చూసేది తెలియదు, ఎప్పుడు ఎవరికి ఏం చేసేది తెలియదు.
ఏమోనే, ఈ మంత్రగాళ్ళతోని గోసే ఉన్నది. ఓసారి పోయొద్దాం పా మరి పుష్పల ఇంటికి, పోరడు ఎట్లున్నాడో చూసేద్దాం.
దా దా, పోదాం దా.
రా మల్లక్క నువ్వు కూడా.
ఆ పాయే అత్తనా.
అయ్యో, పొలగాడు అన్నట్టున్నాడు కదా పాపం. పుష్ప, ఉన్నవా అనే ఇంట్లో?
ఆ ఉన్న నర్సక్క.
ఏమైందే పొలగానికి? ఇప్పుడు మాకు ఈ లచ్చి చెప్తే ఎరకైంది. దొడ్డి పెడుతుందా అనే, మరి హాస్పిటల్ తీసుకుపోయినవా లేదా?
అయ్యో నర్సక్క, హాస్పిటల్ తీసుకుపోయినాం, మందులు వేసినా తక్కువ లేదు, ఏది వేసినా తక్కువ లేదు. ఒక ఆడ దేవుణ్ణి అడిగిపించుకుంటే మీ ఊరోళ్ళే మంత్రాలు చేసిర్రు అని అన్నారు.
ఓర్ని అవ్వా, అయ్యో, ఎవడే ఆడు మరి? ఆ మంత్రాల మల్లిగాడా ఏంది? వానికి బొచ్చడు మంత్రాలు వచ్చు, మరి వాడేనా?
ఇక వాడే అయి ఉంటాడు నర్సక్క, నేనేం చెయ్యాలే? ఆ మన ఊర్లో కూడా బొచ్చడు మంది తయారయ్యర్రు, ఏర్పడకుండా ఉన్నారు. ఎవరితోని ఎట్లా మాట్లాడుడు అర్థమైతలేదు. అంత భయం భయం, బుగులు బుగులు అయితాంది.
అవును పుష్ప, అందరికీ ఇదే బాధ ఉన్నది. అంత ఏం పానాలు మంచిగా ఉంటలేవు, ఏందో ఏమో అంత పిసలేత్తాంది.
అవునే పోరి, మరి ఎడికన్నా పట్టుకపోయి ఏదన్నా కోడో గీడో తిప్పేయపోయినవే పిల్లగాని మీదకి. ఇక ఏడికి పోవాలే, మళ్ళా వాని దగ్గరికి పోవాలట. వాని దగ్గరికి పోయి వాని చేతి నుండే తిప్పించుకుంటే పిల్లగాని మీదకి పోతుందట. ఇక రేపు ఆదివారం కదా, ఇక అడుగుతా అని చూస్తానా.
ఈ కథ మంచిగానే ఉన్నదే. వాడే మంత్రాలు వేయాలి, మళ్ళీ వాని దగ్గర పోయి మనం తీపించుకోవాలి. వాడు బాగా బలిసిపోతాండే, వాడిని ఎవడు అనేటోళ్ళేక.
అన్నీ చూస్తేనే ఉచ్చబడుతుంది నర్సక్క. ఇంకా మనం వానికి తోని మాట్లాడతాం, వాన్ని దంతామా?
అవునవును పుష్ప, రేపు అమావాస్య, రేపు ఎవరికేం చేసేది తెలియదు. ఇంట్లోనే ఉండాలి. ఆ పిల్లగాని మీదకి అయితే తిప్పి అటు వారేమను.
నర్సక్క, నువ్వు కూడా రేపు బయటకెళ్ళకు. ఆడు మనకి ఎత్తాడే, వానికంత ధైర్యం ఉన్నదా? తీయలేవు. ఏమో చెప్పలేం లంగబాడుకోవు. సరే తీయే, మన పొలగానికైతే ఇంత సూపియ్యి. ఆన్ దగ్గర్రే ఇలా రమ్మని చూడమన పోయినావు.
చూడమంట, అయినా లేడు, ఎటో వేండు, వచ్చినాక రమ్మని మని చెప్పుతా గాని.
సరే సరే తీ పుష్ప, పోతాన్నం మరి.
ఆ, పోయిరార్రి.
అవును నర్సక్క, అయితే మంత్రాలు వేసేటోళ్ళట ఎప్పటికీ ఒకలకు ఎత్తనే ఉండాలట కదా. ఆ ఎవ్వలకు వేయకపోతే మళ్ళా వాళ్ళది వాళ్ళకే మంత్ర తలిగి చచ్చిపోతారట కదా. అవునే పోరి, అందుకే వాళ్ళు ఎప్పటికొకలకు ఎత్తనే ఉంటారు. చేయకపోతే వాళ్ళది వాళ్ళకే కొట్టి ఆయనత సత్తరు.
అవి నేర్చుకునుడెందుకు, ఒగల చేసుకునుడెందుకు, ఒగల ఇల్లు నాశనం చేసుడెందుకే?
ఏమో మల్లక్క, ఏం రోగానికో ఏమో, అర్థమే అయిపాడు కాదు.
అదేనే, రేపు అమావాస్య కదా, ఇక మల్లిగాడు రాత్రి బట్టలు ఇప్పుకొని ఆ ఇంటి చుట్టూ అటు ఇటు షెర్వకాడ ఆడ ఈడ కూసోని వాడు ఏమో ఏమో మంత్రాలు చదువుతాడే. మా ముసలోడు రోజు చూసి నాకచ్చి చెప్పిండు.
ఏంది మల్లక్క, నువ్వు అనేది నిజమేనా?
అవునే, అమావాస్య రోజట వాళ్ళు ఇంకేందో కొత్తగా చేసుకుంటారట, ఇంకా వాళ్ళకు శక్తి పెరుగుతుందటనే.
ఓ ఆ శక్తి మునుగా, ఇవేం మంత్రాలు, ఇవేం కథ? రాత్రి ఇటు ఒంటేలకు రాద్దామంటే ఉచ్చబడుతాంది. మా ఆయనను లేపుకొని అత్తన్న పోడుగాను. అబ్బో నరసక్క, మల్లిగాడత్తండే ఇటే. అవునా నీలచ్చి పోడుగాను, మనం ఇంటికన్నా పోతే మేమే.
ఏం చేస్తారు అవ్వలాలా ఇడా?
ఏ, ఏం లేదే బాపు, ఏం లేదు.
ఏందో భయపడతారు, ఏమైంది మీకు?
ఏ, ఏం భయపడతలేమే, మాకేం కాలేదు కానీ ఏటు పోతున్నావే?
నేనా గటు పొలంకెళ్ళి పోతాన్నా, పనున్నది అయితే.
ఆ, పోయే పోయే, ఏం పనికోతున్నావు, పో పో.
అబ్బో నరసక్క, మనము పోనన్న పోకపోతే మీ ఇంట్లోకి బాడుకో మనల్ని చూసే ఏమన్నా చేస్తాడంటావా? ఏ గాడేం చేస్తాడు తీయే, పా ఇంటికి పోదాం పా సప్పుడేక. అబ్బా తెల్లారిపోయింది కానీ ఎలా అమావాస్యనే ఆయే. ఆ మల్లిగాడు పాడుగాను మాకెదురాయే. ఆయంత వాడు ఏమన్నా చేస్తాడా ఎట్లా? ఇంకా మళ్ళీ వంతోని పాటు ఎంతమంది ఊర్లు ఉన్నారో మంత్రాలు చేసేటోళ్ళు తెలియదాయే. మా పోరన్ని ఎలా బయటకు పోవద్దు అని చెప్పాలే. ఎటు పోతున్నావు కొడకా, ఏమో జోర్దార్ రెడీ అయినావు?
ఏ, ఇయ్యాల పార్టీ ఉందే ఫ్రెండ్స్ తోని, అందుకే బయటకు పోతానా.
నీ పార్టీ మునుగా, ఏమనిపిత్తాందిరా నీకు అసలు? అంత తాగినాక పిస పిస చేస్తాన్నావు, గిట్ల చేస్తే పెళ్ళం వత్తాదిరా నీకు?
రాకపోని, అది వచ్చినప్పుడు ఆయే. నేనేడ తాగుతున్నా? నేను రోజు తాగుతున్నా అనే అమ్మ, ఎప్పుడో ఒకసారి పార్టీలు ఉంటాయి, పోవద్దా?
నీ పార్టీలు మునుగా, ఇయ్యాల అద్దురా, ఇయ్యాల ఇంతనే వండురా, ఇయ్యాల అమావాస్యరా, చెప్పింది ఇనురా జరా, రోజులు మంచిగా లేవు.
అమావాస్య అయితే ఏందే, ఎవడేం చేస్తాడే మనకు?
అరే ఎవడేం చేస్తాడంటావేంద్రా? ఊర్లే బొచ్చడు మంది మంత్రగాళ్ళు తయారయ్యిర్రు, మంచిగుంటే ఓర్తలేర్రా.
జర బాంచన్ రా, చెప్పింది ఇనురా, నన్ను ఒర్రియకురా, తలకాయ నొత్తాంది.
అరే నీ అవ్వ, నేను ఎప్పుడు బయట కోతా అన్న కూడా ఏదో ఒకటి అంటవేందే. ఓసారి అమాస అంటావు, ఓసారి పున్నం అంటావు. నీకేడ పని లేదు పాట లేదు.
అయితే గాని రేపు గిట్ల పోదు పార్టీ గాని, ఇయ్యాల అద్దురా బిడ్డ, ఇంట్లోనే ఉండురా.
ఇక నువ్వు నా మాట ఏడింటవే? సరే సరే తీ, ఏడవోన్ తిగి.
గట్లన్నావు మంచిగుంది, ఇంత బుక్కడంత తిని ఆ టీవీ చూడు.
మా చూస్తా తీ టీవీ, ఇక చూడకపోతే ఏం చేస్తా?
అరే ఏం ఆట ఆడుకుందాం రా? ఏం ఆట ఆడదాం రా? నువ్వు బాల్ తేపో, బ్యాట్ నేను తెత్తా, బ్యాట్ బాల్ ఆడుకుందాం. ఊరు వారి, ఎల్లా ఏ ఆట అద్దురా. మా అవ్వ పొట్టు పొట్టు తిడతాంది నన్ను, బయటకెళ్ళకురా బాడుకో, ఎల్ల అమావాస్యరా, అద్దురా, మంత్రగాళ్ళు తిరుగుతారా అని. అవునరా, మా అమ్మ కూడా బాగా తిట్టింది. ఆ మంత్రాల మల్లిగాడు అత్తడ్రా, వాని ఉత్తే మిమ్మల్కి ఏదో ఒకటి చేస్తాడు, బయట కోకురా అని తిట్టింది. నేనే ఇట్లా వచ్చిన ఆడుకుందామని, ఇంట్లో బోరు కొడుతాంది. అవునారా, వాడు నిజంగానే మంత్రాలు చేస్తాడట కదా, అందరూ అంటారు. ఇంకా ఎవరెవరో తయారయ్యరట మన ఊర్లే. ఏవో ఏం చేసుర్రా గానికి, చింటుగానికి దొడ్డికెట్టుడట కాదురా, ఆ దొడ్డిట్లా రక్తం బావుడట. అయితే మంత్రాల మల్లిగాడే వానికేమో చేసిండటరా. నిజమారా నువ్వు అనేది? అబ్బో, మనం ఇంట్లోకి పోయిందే నయంరా. అబ్బో, ఆయనతో వాడు ఇటుకెళ్ళి వచ్చిండనుకో, మనల్ని చూసిండనుకో, కథం ఇక మన పని. ఏ ఆగుర్రా, మీరు భయపడి నన్ను భయపట్టిస్తారు. వాడిట ఎందుకు అత్తడు తియ్యి, వాడిట అత్తడా? ఏమో చెప్పలేం, అత్తెట్లరా ఆయనత. అరే వాడు ఇట్లా కనిపించిండు అనుకోరా, మన ముగ్గురం ఈ సందులో వాడు ఉరుకుదాం రా, కథం ఇక మన ఇంట్లో వాడతాం. ఏం పాడో ఏమోరా, ఈ అంతా చిత్రమే పాడైంది. ఊరు వారి, వాడు అక్క నుండి వస్తాండు, ఊరుకుర్రా. అబ్బో, భయమైతుందిరా. ఉరుకురా వారి, ఉరుకురా.
గీళ్ళేంది నన్ను చూసి ఉరుకుతారు? పోరగాళ్ళకు అందరికీ ఎరుక కదా నా గురించి, అందుకే ఉచ్చ పోసుకుంటారు, ఉరుకుతారు. గట్లు ఉండాలే భయం అంటే. ఇయ్యల్లా ఆకలై పాడైతాంది బాగా. ఆ కూరనేమో నోట్ల పోతలేదు. గా లచ్చవ్వ దగ్గరికి పోదునా, పొయ్యి గింతంత కూరేమంట, అది వేయకపోతే దాని సంగతి చెప్తా ఇయ్యాల. ఓ లచ్చవ్వా, ఉన్నవా ఇంట్లో?
అబ్బో, గీడేంది మా ఇంటికి వచ్చిండు ఎల్లా అమావాస్య గోలే.
లచ్చవ్వా, ఓ లచ్చవ్వా.
అబ్బో, పిలిస్తే పోకపోతే ఏం చేసేది తెలియదు. ఆ, ఉన్ననే, అత్త నాగు. ఆ, ఏమైందే మల్లయ్య బాపు, గిట్ల వచ్చినావు?
ఏం లేదు గాని, ఏం కూర వండినవవ్వా, కొంచెం ఏత్తవా? నేను కూర వండుకోలేదు, కొంచెం ఏత్తవేమో అని వచ్చిన.
అయ్యో అవునానే, నేను కూడా ఇంకా ఏం వండలేదే, పొద్దుకడిదే అన్నం ఉంటే మర్రేసుకొని తిన్నాం.
అయ్యో గింత అంత నా మందం ఏషియలేవు ఏమన్నా అండుతే?
అయ్యో కూర బంగారమా ఏ మల్లన్న బాపు, ఆ అండు తేసియపోదునా, కొంచెం ఆయనంక అండుతా, మరి కొంచెం ఆయనంక రాపో.
సరే సరే తి పోతానా. దీని మొగుడు పొద్దుగాల చేపలు దేంగ చూసిన, ఇది నాకేసిత్తలేదు కదా, దీని సంగతి యుత్తిగా.
అబ్బో ఎలా వీడు కూర అడిగే నేను ఏసియకపోతిని, ఏసిస్తే ఆ కూరతోటి వీడు ఏం చేసేది తెలియదు అని నాకు భయమైపాడాయే. ఏం చేస్తాడో ఏమో మరి. ఏం చేస్తేంది, నాకేమని వెయ్యాలే, నా మొగుడు వాడిని పోయి నరకని నరుకుతాడు.
నాకు కూరెయ్యానంటవా? నీ మొగుడుతోనే నిన్ను పుట్టు పుట్టు దాన్ని పిత్తి అల్లా. నీకుంటది పోయిగా నీ మొగంతోటి అలా.
వచ్చారా అండి, అన్నం వేసుకురావాలా?
ఎవడికి కావాలే నీ బోడన్నం?
ఇదేందండి అట్లా మాట్లాడుతున్నారు? పొద్దుగాల చేపలు తీసుకొచ్చి అండువా మంచిగా సూప్ పెట్టు అని అన్నారు, ఇప్పుడు ఎందుకు అట్లా మాట్లాడుతుర్రేంది?
నీ శాపలద్దు నాకు ఏదద్దు దొంగ ముండా.
ఇదేంది నన్ను ఎప్పుడు కూడా ఒక్క మాట అనకపోదురు, ఇలా గింతగానం తిడుతుర్రేంది?
నిన్ను తిట్టుడు కాదే నరుకుతా.
అయ్యో ఏందండి గిట్లా కొడుతుర్రు మీరు, నన్ను ఎప్పుడు కూడా కొట్టలేదు. అద్దండి అద్దండి.
దొంగ ముండా, నాకు కూరేమంటే ఎవాయే నువ్వు?
అయ్యో ఏంది మల్లిగాడు ఇట్లా వేసిండేంది ఇదంతా? ఊరిని అవ్వ కూర పాడుగాను కూరేసిన అయిపో. అద్దండి నీ బాంచరండి, కాలు మొక్కుతానండి, నా తప్పైందండి.
నేనింటికొచ్చి పతాకం కూర అడిగితే నువ్వు దాసుకొని ఏమండలేదంటవానే? ఆ నీ సంగతే యుత్తియల్లా.
అయ్యో ఇదేంది, వాడు ఏం చేసిండు గిట్ల అయితాండు నా మొగుడు? అద్దు అద్దు కొట్టకు కొట్టకు, ఏమండి కొట్టకండి. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, జై శ్రీరామ్ జై శ్రీరామ్. దేవుడా నీ బాంచను, నా మొగునికి ఏమైందో ఏదైనా కూడా నువ్వు తీసేయాలి అంజన్న తండ్రి బాంచను.
ఆగు, ఏం పుట్టిందే, ఎందుకు ఎడతానవు?
ఇప్పటిదాకా కొట్టి మళ్ళా ఏమైందని అంటానవా?
ఏ నీకు పిసలేసిందా అనే? నేను ఎప్పుడన్నా నిన్ను కొట్టినా తిట్టినా? ఏమో ఇప్పుడు నన్ను కొట్టినవా అని అంటున్నావు.
గిట్లా అంటాండేంది? ఇప్పటిదాకా జరిగింది మా ఆయనకు గుర్తులేదు, అంతా మల్లిగాడే చేసిండు. ఇప్పుడు మళ్ళీ ఈయనకి చెప్తే ఆగమయ్యి వాని మీదకి కోపాన్ని కురికి వాని దన్ననేది అంటాడు. అద్దు చెప్పద్దు. ఏ ఏం లేదండి, మిమ్మల్ని ఆట పట్టిద్దామని చెప్పిన. సరే సరేలేండి.
సరేలే అన్నం వేసుకురా పో, అన్నం తింటా.
ఆ ఓకేనండి. అబ్బా చలి ఏంది మళ్ళీ అక్క గింతగానం పెడతాంది?
ఏ ఏం పాడోనే, ఏందో ఏమో కానీ ఇలా లచ్చవ రాకపాయే. తిన్నవాయే?
ఆ తిన్న మల్లక్క.
ఇలా తొందరనే మంట పెట్టిర్రు నర్సక్క?
ఏ అట్టిగా నేనే ఇక తొందర మంట పెట్టినమంటే తిన్నాక సరిదొచ్చింది కడుపులా. ఇక మంట పెట్టినా పొయ్యి పండుడే ఇక.
నర్సక్క, ఇయ్యాల పొద్దుగాల ఘోరమైంది కాదు.
అవునా, ఏమైందే పోరి?
ఆ మంత్రాల మల్లిగాడు ఆ మధ్యాహ్నం కూరకచ్చిండు నర్సక్క. పాడుగాని నేను వేసినా అయిపోవు, లేదు అండలేదు అని అన్నా. నా మొగుడు పొద్దున చేపలు తెచ్చిండు, అవి కోత్తే గింత అంతే అయింది. ఇక వానికి ఏం వేసియాలని వేసియలేదు. అవునా, ఏసిత్త అయిపోయేవు కదనే, వాడు అసొంటోడని నీకెరికేనాయే? ఓ పాడుగాను ఏసిచ్చినా అయిపోవు, ఏసియలేదు. ఇక వాడు చూడు, అబ్బా, నా మోగంతోటే నన్ను కొట్టిపిచ్చిండే. నా మోగనికి ఏం చేసిండో, నా మగోడు ఎప్పుడు కొట్టనోడు తిట్టనోడు వచ్చి నన్ను పొట్టు పొట్టు కొట్టిండు కాదే.
ఓర్ని అవ్వా, గింత జరిగిందాయే? మరి వాంతోని పెట్టుకోవద్దే, గింతంత ముక్క ఏసిత్త అయిపోవు.
ఇక మళ్ళా నేను అంజన్నకు మొక్కంగానే నా మొగుడు ఏమైంది, ఎందుకు ఎడతన్నావు అంటాండు. ఆయనకు కొట్టింది కూడా సోయలేదు.
ఓర్ని అవ్వా, ఇది కతే పాడైందేమే.
అలా అమావాస్యనాయే, రాత్రి అవుతుంది, మీరు ఎందుకు ఈడ కూర్చున్నారు సపడేక పోక? నా కూడా భయం అయి పాడైతుంది. అబ్బో, ఇక పోవాలే.
వాడు గిట్ల నన్ను వేసేది ఉంటే కుక్క బూతులు తిట్టి వాడిని ఇచ్చిపెడుదు నేను.
ఏమో నర్సక్క, ఏందో ఏమో.
ఈ మంత్రాలు పాడుగాని ఎట్లా నేర్చి పాడైతారే?
ఏం పాడో అదో చిత్రమే. వాళ్ళు ఏందో మంత్రాలు వాడితే మనుషులు గిట్ల అవుడేంది? అంత పరిశాన్ పరిశాన్.
ఏమో మల్లక్క, ఇక పోదాం పా, సపడేక వందాం.
పాయే పాయే.
పొద్దంతా వాయే, తెలివి పడి పాడగాలేదు కదా నాకు. ఊర్ని నా ఇంటి ముంగట ఏమో చేసి పెట్టిరు కదా. ఏమయ్యో, ఇది రావయ్యా, ఇది రా ఒకసారి.
ఏమైందే ఏమో కాకి లెక్క మొత్తుకుంటానవు పొద్దుగాలనే?
అరే నా పతట్లోడా, గడు చూడు, మన ఇంటికి ఎదురుంగా ఏమో చేసి పెట్టిర్రు నిన్న అమావాస్య అసలే.
అయ్యో అవును కదనే, ఎవడు చేసిండు, గీడెందుకు పెట్టిండే?
ఇక నాకు చెప్పి చేసిర్రు మరి.
ఏందో బొమ్మ కూడా పెట్టిర్రు కదనే.
అవునయ్యా, అందుకే మన పోరడు అంతా ఆగమాగం తిరుగుతాండు, తాగుతాండు, అంత తాగినాక ఒర్రుతాండు. ఏ లంజోడుకు ఏ పెట్టిండు, ఏ లంజముండ పెట్టింది, మన మీద గింత కన్నేరుతనం ఉన్నది, మనం ఏం చేసుడు? ఏ ఊరేసి పెట్టిపోవుడా ఈ మంత్రగాళ్ళ గురించి మరి?
ఎవడో ఆడిదో మొగోడో ఎవరు పెట్టిర్రో గాని గుంజి కొత్త దేనికి పనికి రాకుండా పోతరిగా. ఏమో నా ఇల్లే దొరికిందా అర్రా మీకు? ఏం చేసి పెడతారా బాడ్కవుల్లారా ముండల్లారా?
ఏ సిగ్గులు మానాలు లేవా అర్ర మీకు? ఆ మంత్రాలు పాడుగాను మంత్రాలు నేర్చుకుంటా ఎవరి కొంప ముంచుతాను చూస్తుర్రా? లాస్ట్కు మీ కొంపలే ముంచుకోర్రా, ఆయన చచ్చిపోర్రా. మీరు మందికి చేసే బదులు మీరే చావరాదురా.
ఆగో, ఏమైంది నర్సక్క, పొద్దు పొద్దుగాలనే తిడతాన్నావు?
అరే ఏం చేయాలనే, ఇంటి ముంగట ఏమో భాగోతం పెట్టిర్రు, నాకు చూడు, ఆగో బొమ్మని చేసి పెట్టిర్రు, నిమ్మకాయ పసుపు పెట్టిర్రు.
అయ్యో అవును కదా.
ఏం పాడోనే, మా ఇంటి ముంగట కూడా అయ్యో గిదే బాగోతం. నా కాలు చూడు వంకరేవైంది, నడవత్తలేదు.
ఇక దొరకబట్టి నోట్ల ఇంత పోత్తా, అప్పుడైతే సిగ్గులు మానాలత్తాయి ఎవ్వడికే గాని ఎవ్వరికే గాని. ఆ నా ముంగట ఏమో చేసి పెట్టిర్రు, నాదంతా ఎలిగిపోతుందా నా ఇల్లంతా? మేమే కట్టాలల్లకెయ్యి ఇప్పుడిప్పుడే మెల్లగా బయట కత్తా అంటే లంజముండలు లంజకొడుకులు ఓర్తలేరు. వాళ్ళ నోట్ల మన్ను పోతే, వాళ్ళ ఇంట్ల మన్ను పోతే.
అయ్యో, ఇదేం చిత్రం పాడైంది.
అరే రామ రామ, నేను ఊళ్ళే ఉన్నా అంటే లేనట్టే ఉంటా. నేను ఎవ్వరి జోలికోను, ఎవ్వల వార్తకోను, ఎవ్వరిని ఒక మాట అనా? అరే అందరూ నా ఇంటికెళ్ళే తలిగిరు కదా. ప్రతి అమావాస్యకు నాకు ఏదో ఒకటి జరుగుడు. ఇంట్లో నా పోరడు చేతికి అత్తలేడు, పెళ్ళీడు పోరడు, వానికి పెళ్ళి అయితలేదు, వాడు ఓ పని ఇంటలేడు, ఓ పాట ఇంటలేడు. ఇక లంజ కొడుకులు ఇట్లా చేసినాక ఇక ఇల్లు మునగపోతే ఏమైతుంది?
అవునయ్యా లింగన్న, ఇక ఏం చేద్దాం? మన ఊరు మొత్తం మంత్రగాళ్ళ ఊరు అయ్యేటట్టున్నది. అందరికి అత్తన్నాయి, అందరు నేర్తారట. మరి ఎవరెవరో కొత్త కొత్తగా, మరి కొత్త కొత్తగా నేర్చి వాళ్ళు ఏం చేయాలనుకుంటారో. నా కాలైతే అంకరవేంది, నా కాలు ఎట్లా చక్కగా కావాలి?
అయ్యో మల్లక్క, నీ కాలు నిజంగానే అంకరమైంది కదా, అది ఎట్లా చక్కగా కావాలి? నీ ముసలోడు ఉండే నీ గండానా, ముసలోడిని ఎట్లా చూసుకుంటావు, నువ్వు ఎట్లయితావు?
ఆగో చూడు రే, నేను ఏం చెయ్యాలనే? నాకు దావఖాన్లకు పోదామంటే ఓ రూపాయి బిల్ల లేదు. నేనే ముసలంతోనో సావు చత్తన్నా అంటే ఎవడో బాడకవులో లంజముండలో నా ఇంటికేమో చేసిర్రు. నా కాలు రాత్రి రాత్రే అంకరమైంది, లేవత్తలేదు, నడవత్తలేదు, కుంటుకుంట నడుసుడైతాంది.
ఎవడో గాని వాడికి ఏమనిపిస్తాంది మరి? ఆ నీ గా కాలుకే పెట్టాలా బాడుకోవు? ఆ మరి ఏం చేసుడు, ఏం కథ? గా కాలంతర వంగ ఎక్కడన్నా చూసిర్రా? అట్లా తయారయ్యారు మన ఊర్లే మంత్రగాళ్ళు. కోసి కారం పెట్టాలి ఇక, ఎట్లయితే అట్లా సెట్ అవుతారు అప్పుడు.
మొన్న మా ఇంట్లో గిదే పరిస్థితి. మా పోరడు పాడుగాను దొడ్డికి పోయి పోయి వాడు సచ్చిండు. పోరడు పోరని లెక్క నేనే లేడు. హాస్పిటల్ పొంట తిరిగి ఆడ తిరిగితే ఈడ తిరిగితే ఓ 20,000 ఖర్చు అయింది. ఇలా దినాలు గాను ఇలా సావులు గాను చేసే బాడకవులో చేసే ముండలో కొంచెమన్నా లేదు.
రేషముంటే బయటకు రావాలి, మొగోడో ఆడిదో వచ్చి ఈడ చూడాలే. ఆ ఇంట్లో వండి ఉంటారు, ఇసొంటప్పుడు రారు. నల్లికుట్లోళ్ళు చేస్తారు, కూసుంటారు.
నాకు తెలిసి ఆ మల్లిగాడే గాని, ఆ మంత్రాల మల్లిగాడే గాని, వాడిని గుంజి పట్టుకురా పోవయ్యా. వాడిని ఏం చేసినా ఇక పాపం లేదు. ఎట్లయితే అట్లే పోలీస్ స్టేషన్ పోయినా మంచిదే. మనం ఏందో ఒకటి చెయ్యంది ఊరు బాగుపడది.
వాడా? వాణ్ణి వాడు చేసిండని మనం ఎట్లా అనుకుంటామే? ఆయనతో వాడిని తీసుకొచ్చి పొట్టు పొట్టు తన్నినాక వాడు కాకపోతే మళ్ళా మన పరువు పోతుంది. ఎవడు చేసిండో ఏం చేసిండో ఇంతకన్నా పెద్ద మంత్రగాన్ని బట్టి చూపిద్దామాగు.
జర బాంచనే లింగన్న, సూడే నా కాలు పాడుగాను, కాలు మొత్తం అంకరవేంది, ఏం చేయాలి?
అరే మల్లక్క, నవ్వుడు తెలుస్తలేదు, ఏడుసుడు తెలుస్తలేదు. పాపం నీ కాలుగా ఘోరంగా అయింది కదా.
నాకు తెలిసినోళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరకు పోదాం ఆగే. నీ అవ్వయ్యుడు ఎవ్వడో గాని మన ఊర్లకే తరిమి కొట్టాలి ఆగు. ఎట్లయితే అట్లే అందరం ఎగబడ్డాక వాడేం చేస్తాడు?
అవునయ్యా సీను, అందరం ఎగబడ్డాం కావాడు ఏం చేయలేడు. ఇసొంటోళ్ళను ఊళ్ళించినా కూడా జట్ట ఊరంతా తయారైతారు మంత్రగాళ్ళు పోవాడుగాను.
ఏమో నర్సక్క, నా మొగడైతే నన్ను పొట్టు పొట్టు తన్నిండు ఆ మల్లిగాడు చేసిన కథకు వాని కూరేయకపోతే.
ఇక సప్పుడేక మనం కూడా నేర్చుకొని మనం కూడా అందరికీ చేస్తే అప్పుడు తెలుస్తుంది.
షీ, గట్ల చేస్తారే పోడుగాను? బతికినన్ని రోజులు ఓ నాలుగు రోజులు మంచిగా బతకాలి కానీ గదేం వీటికే?
ఏ అట్లా అంటున్నానయ్యా.
ఏమోనే, ఒగలకు పుణ్యం చేయకున్నా మంచిదే గాని పాపం ఎప్పుడైనా చెయ్యకూడదే. ఇయ్యల్లా మంచిగున్నమని ముర్తం గాని రేపు మళ్ళా మనకు ఇంతకంటే పెద్దది అత్తది. ఈ పాపం మన వాళ్ళకు చేసి సంబరపడితే అంతకంటే పెద్ద పాపం మనకైతదే.
అవునవును మల్లక్క, నువ్వు చెప్పింది నూరు వాళ్ళ నిజమే గాని.
మరిగా ఓగలకు పుణ్యం చేయకుండా మంచిదే కానీ పాపం మాత్రం ఎప్పటికీ చేయకూడదు. అదే పాపం మన చుట్టే తిరిగి తిరిగి మనల్ని ఇంకా నాశనం చేస్తుంది. అవునవును, నిజమే.
సో చూసిరు కదా మన వీడియో. మన వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటాము. నచ్చితే మాత్రం లైక్ చేయండి ప్లీజ్. మేము మీకోసం ఇంత కష్టపడి చేస్తున్నాం కాబట్టి మీరు మాకు ఒక లైక్ కొడితే చాలండి. సో తర్వాతటి వీడియోలో మళ్ళీ కలుస్తాము. ఆ సిరీస్ కూడా త్వరలో మొదలు పెట్టాలనుకుంటున్నాము. త్వరలోనే స్టార్ట్ చేస్తాము. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.